కాకినాడ సెజ్ భూములపై కూటమి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. కాకినాడ సెజ్ భూముల్ని రైతులకు తిరిగిచ్చేయాలంటూ డిసైడ్ అయింది. ఎలాంటి ఫీజులు లేకుండా రైతుల పేరిట రిజిస్ట్రేషన్ చేయాలని కాకినాడ అధికారులకు ఏపీ రెవెన్యూ శాఖ ఆదేశాలు ఇచ్చింది.
కాకినాడ సెజ్ రైతుల నిరీక్షణకు కూటమి ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టింది. రెండు వేల సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం సెజ్ ఏర్పాటు కోసం రైతుల నుంచి తీసుకున్న భూముల్లో రెండు వేల నూట ఎనభై ఎకరాలను తిరిగి ఇవ్వబోతున్నట్టుగా ప్రకటించింది. ఆయా భూములను రిజిస్ట్రేషన్, స్టాంప్ డ్యూటీలు వసూలు చేయకుండా రైతులకు ఇవ్వాలని రెవెన్యూ శాఖ ఆదేశించింది. దీంతో పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులకు ఊరట కలగనుంది. ఇక రెండు వేల సంవత్సరంలో రిలయన్స్ ఇతర కంపెనీలతో కలిసి సెజ్ ఏర్పాటుకు ప్లాన్ జరిగింది. దీనికోసం ఉప్పాడ, కొత్తపల్లి, తొండంగి మండలాల్లోని రైతుల నుంచి పదివేల ఎకరాలకు పైగా భూములు సేకరించింది. కానీ ప్రాజెక్ట్ ముందుకు సాగకపోవడంతో భూములు తిరిగి ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అనేక సార్లు ఆందోళనలు, ప్రదర్శనలు చేపట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రైతులతో మాట్లాడి భూములు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. మొన్నటి ఎన్నికల్లోనూ కూటమి మేనిఫెస్టోలో కాకినాడ సెజ్ భూముల సమస్య ప్రధాన హామీగా నిలిచింది. సెజ్ భూములను తిరిగి రైతులకు ఇచ్చి తీరుతామని ప్రచార సభలో ప్రకటించారు. చెప్పినట్లే హామీ మేరకు కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే కేబినెట్ లోనూ నిర్ణయం తీసుకున్నారు. ఇటీవలే పిఠాపురం పర్యటనలోనూ కాకినాడ జిల్లా యంత్రాంగంతో పవన్ కళ్యాణ్ చర్చించారు. ఈ క్రమంలోనే కాకినాడ సెజ్ భూములపై రెవెన్యూ శాఖ కీలక ఆదేశాలు ఇచ్చింది.